రేషన్ బియ్యం వ్యాపారం చేస్తున్నారా? పేదలకు అందవలసిన బియ్యం అక్రమంగా తరలించేస్తున్నారా? అటువంటి కార్యకలాపాలు చేస్తున్న వారి ఆటలు ఇక నుంచి చెల్లవు. మీ భరతం పట్టే మొబైల్ రేపిడ్ కిట్లు అందుబాటులోకి తెచ్చింది ప్రభుత్వం. ఆ కిట్ల ద్వారా క్షణాల్లో తరలిపోతున్న బియ్యం ఏంటి అనేది తేలిపోతుంది.
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
పేదల కోసం ప్రభుత్వం అందించే పీడీఎఫ్ బియ్యం రాష్ట్రంలోని వేరువేరు పోర్టుల ద్వారా విదేశాలకు తరలిపోతుంది. పౌర సరఫరాల అధికారులు తనిఖీల్లో అనేక సందర్భాల్లో ఈ విషయం బయటపడింది. కేసులు కూడా పెట్టారు. కాకినాడ పోర్టులో రేషన్ బియ్యం వ్యవహారంలో సిట్ ఎంక్వైరీ కూడా నడుస్తుంది. ఇక విశాఖ పోర్టు నుంచి కూడా బియ్యం విదేశాలకు తరలిపోతుందని పౌర సరఫరాల శాఖ గట్టిగా నమ్ముతుంది. ఇటీవల తరలించేందుకు గోడౌన్లో సిద్ధంగా ఉన్న బియ్యాన్ని కూడా అధికారులు గుర్తించారు. ఎన్ఫోర్స్మెంట్ డిపార్ట్మెంట్ ను కూడా మరింత పటిష్టం చేశారు. అయితే తనిఖీ చేస్తున్న సమయంలో ఆ బియ్యంపై అనుమానం వస్తే వాటిని ల్యాబ్ కు పంపి పరీక్షలు చేసిన తర్వాత మాత్రమే వాటిపై ఒక నిర్ధారణ రావాల్సి ఉంటుంది. ఆ రిపోర్ట్ వచ్చేలాగా ఆ రవాణా సంబంధించిన సమస్యలు ఎదుర్కొంటున్నాయి. గతంలో అనేక మంది ఎగుమతిదారులు పౌర సరఫరాల మంత్రి దృష్టికి తీసుకొచ్చారు. అయితే వాటిని అధిగమించేందుకు ప్రభుత్వం సంస్కరణలు తీసుకువచ్చింది. బియ్యంపై అనుమానం వచ్చిన వెంటనే చెక్ చేసి అప్పటికప్పుడు నిర్ధారించుకునేలా ఓ సరికొత్త ప్రణాళికను సిద్ధం చేసింది. పౌర సరఫరాల శాఖ ప్రత్యేక మొబైల్ ర్యాపిడ్ కిట్లను రంగంలోకి దించింది. 700 ర్యాపిడ్ టెస్టింగ్ మొబైల్ కిట్లను సిద్ధం చేసింది. వాటిని పౌర సరఫరాల శాఖ అధికారుల నుంచి ఎన్ఫోర్స్మెంట్ పటిష్టం చేసేలా చర్యలు తీసుకుంటున్నామన్నారు మంత్రి నాదెండ్ల మనోహర్. పౌర సరఫరాల శాఖలో గత సంవత్సర కాలంలో ఎన్నో సంస్కరణలు తీసుకువచ్చామన్నారు మంత్రి నాదెండ్ల మనోహర్. ప్రభుత్వ పౌర సరఫరాల శాఖ ద్వారా నాణ్యమైన ఫోర్టిఫైడ్ రైస్ ప్రజలకు అందిస్తున్నామన్నారు. ప్రభుత్వం అందించే బియ్యం పక్కదారి పట్టకుండా పటిష్టమైన చర్యలు తీసుకుంటున్నామని చెప్పారు. పీడీఎఫ్ బియ్యం అవునో కాదో గుర్తించడానికి 700 మొబైల్ ర్యాపిడ్ కిట్స్ అందుబాటులోకి తీసుకొచ్చామన్నారు. ఈ ర్యాపిడ్ కిట్లలో potassium thiocyanate, hydrochloric acid bottles ఉంటాయని అన్నారు. ప్రభుత్వం సరఫరా చేసే ఫోర్టిఫైడ్ రైస్ అయినట్లయితే ఈ ద్రవణాలు బియ్యంపై చల్లితే అవి ఎరుపు రంగుగా మారతాయని, బయట దుకాణాల్లో అమ్మే బియ్యం అయితే రంగు మారవు అని చెప్పారు. గతంలో అయితే అక్రమ బియ్యం పట్టుకున్న తర్వాత ల్యాబ్కు పంపించడం వలన సమయం ఎక్కువ తీసుకోవడం, కోర్టులో నిరూపణ కష్టమయ్యేదని, ఈ ర్యాపిడ్ కిట్స్ వల్ల వెంటనే గుర్తించడానికి, సీజ్ చేయడానికి వీలు కలుగుతుందని మంత్రి అన్నారు. ఎన్ఫోర్స్మెంట్ రాజీ పడేదే లేదని, అక్రమాలకు పాల్పడితే సహించేది లేదని, అవకతవకలకు పాల్పడితే కఠినంగా వ్యవహరిస్తామని మంత్రి నాదెండ్ల మనోహర్ పేర్కొన్నారు. దేశంలో ఎక్కడా లేని విధంగా మన రాష్ట్రంలోనే పౌర సరఫరాల విభాగంలో విప్లవాత్మక మార్పులు తీసుకువచ్చామన్నారు. బియ్యం తీసుకువచ్చే వాహనాలను నిరంతరం తనిఖీ చేయడానికి విశాఖ పోర్టు ప్రాంతంలో 3 అంతర్గత చెక్ పోస్టులు ఏర్పాటు చేసినట్లు వెల్లడించారు. ఇప్పటికే అవి పనిచేయడం ప్రారంభించాయని చెప్పారు. ఈ చెక్ పోస్టులో 24 గంటల్లో 3 షిఫ్టుల్లో పనిచేస్తామని, 33 మంది సిబ్బందిని నియమించామని మంత్రి తెలిపారు. కాకినాడ పోర్టులో గతంలో జరిగిన అక్రమ రవాణా జరిపిన వారిపై చట్టపరమైన చర్యలు, వాహనాలు సీజ్ చేయడం జరిగిందని అన్నారు. మన దేశానికి సంబంధించిన పీడీఎఫ్ రైస్ మన పోర్టుల నుండి అక్రమ రవాణా జరగకూడదని, అందుకే చెక్ పోస్టులు ఏర్పాటు చేశామని, ఈ విధంగా కాకినాడలో విజయవంతంగా అమలు చేశామన్నారు. రాష్ట్రంలో 4,42,00,000 మందికి QR code కలిగిన స్మార్ట్ రైస్ కార్డులు అందించడం జరిగిందని, 89% మంది వీటి ద్వారా రైస్ తీసుకుంటున్నారని తెలుస్తుందన్నారు. వినియోగదారులకు బియ్యానికి సంబంధించిన సమస్యలు ఉంటే 1967 టోల్ ఫ్రీ నంబర్కు ఫిర్యాదు చేయవచ్చన్నారు. రాష్ట్రంలో 29,752 చౌక ధర దుకాణాలలో ఎక్కడైనా రేషన్ బియ్యం తీసుకునే అవకాశం ఉందన్నారు. గత ప్రభుత్వం 5 ఏళ్లలో 5,35,000 క్వింటాళ్ల బియ్యం స్వాధీనం చేసుకుంటే, ఈ ప్రభుత్వం గత 14 నెలల్లో 245 కోట్ల విలువైన 5,65,000 క్వింటాళ్ల బియ్యం స్వాధీనం చేసుకోవడం జరిగిందన్నారు. విశాఖపట్నంలో కూడా అలాంటి బియ్యం అక్రమ రవాణా జరగకుండా కంటైనర్ పోర్టు సందర్శించి సమావేశాలు నిర్వహించడం జరిగిందన్నారు. న్యాయంగా సక్రమంగా జరిపే వ్యాపారానికి ఆటంకాలు కలగకుండా సహకరిస్తామని అప్పుడే తెలిపామన్నారు. ఎన్ఫోర్స్మెంట్ పటిష్టంగా అమలు చేయాలని, కఠినంగా కూడా వ్యవహరిస్తామని మంత్రి పేర్కొన్నారు. ఫోర్టిఫైడ్ రైస్ అంటే 100 కేజీల బియ్యంలో 1 కేజీ మల్టీ విటమిన్ మిక్స్ ఐరన్తో కూడిన రైస్ కలుపుతామన్నారు పౌర సరఫరాల శాఖ కమిషనర్ సౌరభ్ గౌర్. వీటిపై ప్రజల్లో ప్లాస్టిక్ బియ్యం అనే అపోహలు ఉన్నందున నిజానికి బియ్యాన్ని పిండి చేసి దానిలో మల్టీ విటమిన్స్ మిక్స్ కలుపుతామన్నారు. ఇది సాధారణ బియ్యం కంటే పోషక విలువలు కలిగిన ఆహారమని ఆయన పేర్కొన్నారు.
న్యాయబద్ధంగా వాళ్ళు చేసుకున్న వ్యాపారంలో ఎక్కడ కూడా మేము అడ్డుపడం. దాదాపు 46 రూపాయల కిలో బియ్యం మనం ప్రతి నెల సరఫరా చేస్తున్నప్పుడు ఈ విధంగా అవగాహన లేకపోవడం వలన, స్థానికంగా ఉన్న కొన్ని సమస్యల వలన, లేదా ఇందాక నేను అన్నట్టు పాతుపోయిన ఒక మాఫియా వలన ఒక మార్పు తీసుకురావాలనే తపనతోటి మేము కొన్ని సంస్కరణలు తీసుకొచ్చాం. ఎవరైతే ఇటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటున్నారో వారిపైన మాత్రం కఠినంగా వ్యవహరిస్తాం. ఎన్ఫోర్స్మెంట్ అనేది మా డ్యూటీ, ఖచ్చితంగా ఎన్ఫోర్స్మెంట్ చేస్తాం. అందులో భాగంగా నిన్నటి నుంచి విశాఖపట్నంలో 3 చెక్ పోస్టులు ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే మన ప్రాంతాన్ని నుంచి ఎగుమతి అవుతున్నప్పుడు మనకు ఆ చెడు పేరు రాకూడదు. ఇందులో ఎక్కడ కూడా ఎన్ఫోర్స్మెంట్లో రాజీ పడినట్టు ఎవరైనా కానీ ఉంటే తప్పకుండా మేము సీరియస్గా తీసుకుంటాం. అధికార యంత్రాంగాన్ని కూడా అదే చెప్పారు, ఎక్కడ కూడా ఉపేక్షించాం. ఈ ఎన్ఫోర్స్మెంట్ అనేది ఒక ప్రైమరీ రెస్పాన్సిబిలిటీ మాది. వినియోగదారులు పొరపాటున తెలియక ఇంత హై న్యూట్రిషన్ వాల్యూ ఉన్న బియ్యాన్ని తక్కువ ధరకు అమ్మేస్తుంటే.